తెలంగాణలో ఇప్పుడు ఏం నడుస్తున్నదయ్యా అంటే కోతలు నడుస్తున్నాయోలా. ఓ దిక్కు సర్కారు పథకాల కోతలు, ఇంకో దిక్కు రైతన్నల పొలాల కోతలు. మరి గివి కూడా సర్కారు కోతలేనా లేకుంటే నడిమిట్లోళ్ళు చేస్తున్న చేతలా? జర చూసి మీరే చెప్పుండ్రోలా.
ఆ?
ఆ సంచి కూడా ఇస్తారు, తీస్తే ఒకటన్నా యాభై ఉంటే అప్పుడు
అది నాకు సంబంధం లేదు. నాకు ఇరవై నాలుగు ఇవ్వాలి కదా, నువ్వు ఇరవై రెండు ఎందుకు ఇస్తాను?
ఎక్కడన్నా వస్తాయి. వేరే షాప్లో తీసుకోవాలా?
నేను వేరే దగ్గర తీసుకోను, నీకు అడుగుతా, నువ్వు చెప్పు.
నాకు సంచులు తక్కువ.
సంచులు తక్కువ వచ్చి నాకేం సంబంధం అది?
మరి గవర్నమెంట్
ఇరవై నాలుగు ఇరవై నాలుగు కిలోలు నాకు ఇయ్యాను ఇయ్యమని చెప్పి కార్డు ఇచ్చున్నది. నువ్వు ఇరవై రెండు ఇస్తాను ఇచ్చేసి ఎట్లా చెప్తావు?
నేను ఇవ్వలే.
చూసి రానులా, ఏదో వస్తువు అక్కెరవాడి షాపుకు పోతే ఎక్కువ ధర చెప్పి గంత ధరనా అని అంటే నచ్చకపోతే పక్క షాపులకు పో అన్నట్టు ఎంత సింపుల్ గా చెప్తాండో గీ అన్న. అరే సర్కారు ఇచ్చే బియ్యం గీ అన్నకేం పోతాంది చెప్పుర్రి అని అనుకుందామంటే సర్కారే సాలిమాలం చేసింది, నేనేం చెయ్యాలి అనబట్టే. అంటే అన్ని పథకాలలో కోతలు కోసినట్టు రేషన్ బియ్యంలో కూడా కోతలు కోస్తున్నారా ఎట్లా? మరి అన్న చెప్పే కారణం చూస్తే అట్లనే ఉన్నది. సర్కారు ఇవ్వకుంటే మేమేం చేసుడు అన్నట్టే మాట్లాడబట్టే. అంతటా గిట్లనే ఉన్నదో లేదో తెలియదు గాని కూకట్పల్లిలో ఉన్న ఒక రేషన్ షాప్ లో మాత్రం గిట్లనే ఉన్నది. ఇరవై నాలుగు కిలోల బియ్యం పోసే కాడ రెండు కిలోలు కమ్మి చేసి ఇరవై రెండు కిలోలే జోకుతున్నాడు రేషన్ డీలరు. అగో అట్లెట్లా తక్కువ జోకుతారని గట్టిగా అడిగితే ఎట్లా మాట్లాడుతాండో చూడుర్రి. ఇంకా
సంబంధం లేదు, అది నువ్వు చూసుకో, అది నువ్వు చూసుకో, అది నువ్వు చూసుకో.
అది గవర్నమెంటే కదా నీకు ఇచ్చేది, నేను ఎట్లా చూసుకుంటాను? వాళ్ళు పంపించాక నేను ఇస్తాను.
కాదు, రెండు రెండు కిలోలు నువ్వు ఇరవై నాలుగు కిలోలు రెండు రెండు కిలోలు తక్కువ పోస్తున్నావు అంటే అది ఎంతవరకు కరెక్ట్?
అన్న మీరు సంవత్సరానికి ఇన్ని సంవత్సరాలు ఎక్కడ చూసుకుంటారో నాకు తెలీదు, ఎక్కడైనా అట్లనే ఉంటుంది.
లేలే నువ్వు చెప్పు చెప్పు, ఇట్లా ఇస్తాను ఇట్లా ఇమ్మని చెప్పిరా?
ఎందుకు చేస్తున్నావయ్యా?
లేలే నువ్వు చెప్పు, నేను చెప్తాను.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఏమన్నా ఇదిందా? ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ప్రతి డీలర్ దగ్గర.
ఇదేందని ప్రశ్నిస్తే ఇగో గిట్లా మేం గట్లనే ఇస్తాం, నచ్చితే తీసుకోర్రి లేకుంటే తీసుకోకుర్రి, ఇదే ముచ్చట. మళ్ళా ఏనైనా ఇట్లనే ఉన్నదని చేసిననేరా అని తప్పించుకొని చూస్తున్నాడు ఈయనే. మరి ఆ సర్కారు వాళ్ళే తక్కువ లోడ్లు పంపుతారో లేకుంటే కొందరు డీలర్లే గిట్ల నొక్కుడు కార్యం గిట్ల చేస్తారో తెలియదు గాని ఈ రేషన్ డీలర్ చేసిన ఉద్దార్కం వైరల్ అయ్యేటాలకు పౌర సరఫరాల శాఖ అధికారులు ఆ రేషన్ డీలర్ ను సస్పెండ్ చేసిర్రు.